చాలా మందికి తులసి మొక్క ఇంట్లో పెట్టుకోవాలని చాలా కోరికగా ఉంటుంది.
అవునమ్మా.
కొంతమందికి అది కుదరదు. బట్ తులసి మొక్క ఒకవేళ పెట్టుకుంటే గనక ఏ రోజు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి?
ఎందుకు కోరిక తీరదమ్మా? తులసి మొక్క పెట్టుకోవడం అన్న కోరిక తీరకపోవడానికి సమస్య ఏం లేదు.
ఉమ్.
పూర్వం అయితే దొరుకుతుందో లేదో అనుకునేవాళ్ళు. ఇప్పుడు అదొక ఉద్యమంలాగా ఎక్కడ పడితే అక్కడ తులసి శాప్లింగ్స్ దొరుకుతూనే ఉన్నాయి.
ఉమ్.
తెచ్చి పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
తెచ్చి పెట్టుకోవచ్చు అంటారు.
కాకపోతే ఏం చెప్తారంటే ఇంట్లో ఉండి ఇంతకుముందు మార్చుకోవడం అలా చేయాల్సినప్పుడు ఆ మంగళవారాలు అట్లా కాకుండా చేస్తారు.
అవును.
సాధారణంగా ఏకాదశి, దశమి, ద్వాదశి రోజుల్లో తులసి మొక్క పెట్టు నాటుకోవడం శ్రేష్టమని చెప్తారు.
ఉమ్.
లేకపోయినా అసలు లేకుండా పోయేదానికన్నా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, అదొకటి. రెండోది ఎక్కడ పెట్టుకోవాలని అడుగుతున్నారు.
ఉమ్.
ఎక్కడ పెట్టుకోవాలి అంటే మీకు అంతా నాలుగు పక్కల ఇంటి చుట్టూతా ఖాళీ ఉండి ఎక్కడ పెట్టాలని అడిగితే బాగుంది చెప్తాం.
<laughs> ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అందలేనటువంటి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ఎక్కడ పెట్టాలని అడగడం ఏమిటమ్మా?
అవును.
ఎక్కడ వీలైతే అక్కడ పెట్టాలి. అసలు ఎక్కడో అక్కడ ఇంట్లో తులసి ఉండడం ప్రధానం.
ఓకే, ఎక్కడ వీలైతే. ఉమ్.
కాకపోతే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొంచెం ఎండ పడాలి.
అవును.
ఎండ లేకపోతే మాత్రం తులసి తట్టుకోలేదు. చలికి వణికిపోతుంది పాప, నిద్రపోతుంది అంటారు చలికి.
అవును.
అందుకే చలి అదే చలికాలం అలా ఎండ అది ఒడిలిపోతుంది గనకే తులసి కోటలో దీపం పెడతారు.
వాడిపోయినట్టు అయిపోతుంది. వాడిపోయినట్టు అయిపోతుంది. ఉమ్.
ఆ దీపం పెడితే ఆ దీపం వేడికి అది కాస్త ఉపశమనం కలుగుతుంది.
ఓ ఓకే, దాని అర్థం అది.
కోటలో చిన్న గూడు పెట్టి గూట్లో దీపం పెడతారే, ఎందుకంటే
అవును, చిన్న గూట్లో పెడతారు. అవును, తెలియదు చిన్నప్పటి నుంచి అసలు దాని అర్థం ఏంటనేది ఇప్పటి వరకు తెలియదమ్మా.
చూసారా, అర్థమైందా?
ఉమ్.
దూరంగా కాకుండా దాన్ని గూట్లో పెట్టడంలో, కోటలో ఉన్న గూట్లో పెట్టడంలో
అవును అవును. ఏ ఏ దేవుడికి ఎక్కడ ఉండదు, ఓన్లీ తులసి చెట్టుకి ఒక చిన్న కోటలా ఉంటుంది, దాంట్లో దీపం పెడతారు. ఉమ్.
పైగా దాన్ని కోటని ఎందుకంటారు?
అవును అవును, తులసి కోట అంటారు.
కోటలాగా మనని రక్షిస్తుందని. తులసి కోట ఏ రకంగా అయితే రాజ్యాన్ని రక్షిస్తుందో, తులసి మన ఇంట్లో ఉంటే అది కోటలాగా మనని రక్షిస్తుందని అర్థం.
ఉమ్.
అర్థమైందా?
అర్థమైందమ్మా.
అంత బాగా రక్షిస్తుంది.
అంటే ఇప్పుడు తులసిలో చాలా రకాలు ఉంటాయి. విష్ణు తులసి అంటారు, రకరకాల తులసులు ఉంటాయి. ఏ తులసి పె- ఐదు రకాలు ఉంటాయి, ఏదైనా పెట్టుకోవచ్చు అండి.
ఐదు రకాలు ఏదైనా సరే ప్రధానంగా ఇంకేవేవో ఉన్నాయి కానీ లక్ష్మి, కృష్ణ, రామ అని చెప్పబడే మూడు రకాల తులసులు మన ఇంట్లో పెట్టుకోవచ్చు, బాగానే ఉంటాయి.
ఉమ్.
ఎందుకంటే తులసికున్న లక్షణం మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువే వస్తుంది. అది మామూలుగా వేరే చెట్లయితే రాత్రిపూట
అవును. కార్బన్ డైఆక్సైడ్
కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి, పగటిపూట ఆక్సిజన్ ఇస్తాయి.
ఆక్సిజన్ ఇస్తాయి.
కానీ తులసి మాత్రం రాత్రి కూడా ఆక్సిజనే ఇస్తుంది. ఆవు ఒకటి, తులసి ఒకటి ఎప్పుడు కూడా ఆక్సిజన్ని మాత్రమే ఇస్తాయి. అందువల్ల చాలా ప్రధానం. పైగా దాని దగ్గర ఉండేటటువంటి ఒక అరోమా, ఒక పంజెంట్ స్మెల్, ఘాటు వాసన ఏదైతే ఉందో దానివల్ల అనేకమైన క్రిమికీటకాలు దూరంగా పోతాయి.
ఉమ్. అవును. ఓకే.
నుసమలు, దోమలు లాంటివి ఉండవు.
ఉమ్. అవును.
మనకు అది కావాలంటే స్ప్రేలు కొట్టుకునే బదులు చక్కగా గుబురుగా ఉండే తులసి పెంచుకోవచ్చు కదా.
ఉమ్.
ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ, కిటికీలో ఎండ పడితే కిటికీలో పెట్టుకోండి, బాల్కనీలో ఎక్కడ ఎండ పడుతుందో అక్కడ పెట్టండి. అందుకే ఏం చెప్తారంటే తూర్పు వైపున పెట్టుకోమని చెప్తారు తులసిని.
అవును.
తూర్పు వైపు ఎందుకంటే కనీసం ఉదయం పూట ఎండ పడుతుంది అని అర్థం.
ఓకే.
అంటే వేరే చాలా ప్రయోజనాలు ఉన్నాయి వాస్తు ప్రకారం చెప్పే విషయాలు, అవి కాదు.
హ్మ్. అవును.
కానీ మనం ప్రాక్టికల్గా కనుక ఆలోచిస్తే ఎండ ప్రధానం.
హ్మ్.
ఎండ పడేటటువంటి చోట tulasi కనుక పెట్టినట్టయితే అది ఏపుగా పెరుగుతుంది, మంచి దాని నుండి వచ్చేటటువంటి ప్రాణవాయువు వల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాకుండా దాని దగ్గర ఎక్కువ tulasi మొక్కలుండి గుబురుగా ఉండే ఆ ప్రాంతాల్లో మనం కూర్చున్నట్టయితే జలుబు దగ్గు లాంటివి ఉండవు.
అవును. ఓకే.
tulasi దగ్గర కాసేపు కూర్చుని పూజ చేసుకోమని చెప్తారు.
అవును.
స్త్రీ సంబంధమైన వ్యాధులు కొన్నిటికి కూడా tulasi గాలి నివారణగా చెప్తారు.
అవును. చాలా మంది మనసు బాగోకపోయినా కూడా ఎక్కువ ఎక్కువ పూజ చేసేది కూడా tulasi కోట దగ్గరే ఎక్కువ ఉంటారు. దేవుడి కన్నా కూడా ముందు tulasi కోటకి ఎక్కువ పూజ చేస్తారు. ఉదయం లేవగానే మంచి నీళ్లు పోసి.
అంతే. ఇంకోటి తులసికి మాత్రం మనం మామూలుగా ఎప్పుడు పడితే అప్పుడు ఏ ఏవి పడితే అవి ఎరువులు లాంటివి వెయ్యరు, మంచినీళ్ళే పోయాలి దానికి.
హ్మ్. అవును. అవును. మంచి నీళ్ళే పోయాలి. కొంతమంది ఇళ్లలో tulasi చెట్టు ఎండిపోతుందమ్మా. అలా ఎండిపోవడం దేనికి సంకేతం అంటారు అసలు?
tulasi చెట్టు అశుచిగా ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తే ఎండిపోతుందమ్మా.
అంటే శుభ్రత ఎవరైతే పాటించారో ప్రాపర్గా.
శుభ్రత పాటించకపోవడమే కాదు, ఎక్కడికన్నా మా ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బట్టలతో tulasi చెట్టు దగ్గరికి వెడితే ఎండిపోతుంది. అలాగే పీరియడ్స్లో ఉన్న ఆడవాళ్ళు తులసిని ముట్టుకుంటే ఎండిపోతుంది. చాలా నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారమ్మా, అటువంటి వాళ్ళు దగ్గరికి వస్తే కూడా tulasi ఎండిపోతుంది.
అవును. సో వాళ్ళు ఎంత మంచిగా చూసుకున్నా కూడా అది బతకదు.
తెల tulasi ఎండిపోయింది అంటే మన ఇంటికి వచ్చింది వెళ్ళిన వాళ్ళల్లో ఎవరో ఫిజికల్గా అన్నా అశుచి ఉండాలి, లేదా మెంటల్గా అన్నా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉండి ఉండాలి.
హ్మ్. ఓకే. సో ఇండికేట్ చేస్తుంది అనమాట.
అంచేత డెఫినెట్లీ.
సో వెంటనే
పైగా అది గ్రహిస్తుంది, మన ఇంట్లోకి రానియకుండా చూస్తుంది.
ఓ
అది అది ఆ నెగిటివిటీని తను తీసేసుకోవడం వల్ల ఇంట్లో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండి వచ్చినటువంటి వాళ్ళందరూ tulasi చెట్టుని మీదగా వచ్చేటట్టుగా కాకుండా కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ప్రతి వాళ్ళు
సో ఇది ఈ విషయం చాలా మందికి తెలియదు అసలు యాక్చువల్గా. Tulasi చెట్టు ఇలా ఇండికేట్ చేస్తుందన్న విషయం, అది నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుందని. బేసిక్గా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది అది, కానీ నెగిటివ్ ఎనర్జీ కూడా తీసుకుంటుంది, మనకి ఇలా మంచి చెప్తుందని ఈ విషయం ఎవరికి తెలియదు.
మంచి చేస్తుంది. ఆవు ఒకటి చేస్తుందమ్మా పని, tulasi చెట్టు ఒకటి చేస్తుంది. యజమానికి మేలు కలిగేటట్టుగా ప్రవర్తిస్తుంది ఆవు. అదే ఇది కూడా అలాగే చేస్తుంది. ఒకవేళ అలా గనక అయినట్టయితే మళ్ళీ అక్కడ ఇంకొక tulasi మొక్కని పెట్టుకుంటాం. కానీ అది ఏం అశుభం అని మాత్రం మనం అనుకోవాల్సిన పని లేదు.
యా.
సాధారణంగా రెండేళ్ళు అయిపోయేటప్పటికి tulasi మొక్క ఎండిపోతుంది, సహజం, దాని వయసు అంతే. అందువల్ల ఏం చేయాలంటే, ఈ tulasi కోటలో నేను మొక్క పెట్టి రెండేళ్ళు అయింది కదా, కొత్త మొక్క పెట్టుకోవాలని ఆలోచించుకోవాలి. అది మన బుర్ర లేకపోవడాన్ని సూచిస్తుంది అది.
ఓకే. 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 ఓకే.
అంటే సహజంగా జరిగితే.
హ్మ్.
ఈ లోపలే గనక రెండేళ్ళు అయిపోతే మధ్యలో ఇంకొక అది అది ఉండగానే ఇంకొక మొక్క పెట్టామనుకోండి అదే కోటలో
కొన్ని సందర్భాల్లో ఇప్పుడు పెద్ద పెద్ద మొక్కలుంటాయి. ఆ విత్తనాలు రాలిపోయి మళ్ళీ కిందే అవి మొక్కలొస్తూ ఉంటాయి.
వస్తాయి వస్తాయి.
హ్మ్.
వా విత్తనాలు రాలడమే కాదు, సాధారణంగా ఇంట్లో పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే వెన్ను తీసేసేవాళ్ళు.
హ్మ్.
వెన్ను అంటారు దానిపైన ఉండే ఇన్ఫ్లార్సెన్స్ని.
హ్మ్. అవును.
అది ఉన్నట్టయితే చెట్టుకు బరువుగా ఉంటుందిట.
హ్మ్.
అందుకని ఆ వెన్ను తీసేసి అందులోనే వేస్తారు. అది కూడా పవిత్రం, దాన్ని ఎవరు తొక్కకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని దాన్ని కూడా తులసి మొక్కలోనే వేస్తాం.
హ్మ్.
వేస్తే అన్ని గింజలు మొక్కలు రావు, చాలా కొద్దిగా వస్తాయి.
అవును.
పైగా తేలిగ్గా ఉంటాయేమో గాలికి ఎగిరిపోతాయి.
అవును.
అవి మొక్కలు రావాలి అంటే తులసి వెన్ను వేసిన తర్వాత పైన పల్చగా మట్టి మట్టి వేయాలి, ఒక పొర వేస్తే తడికి మొక్కలు వస్తాయి, అక్కడే వస్తాయి.
ఓకే. ఓకే.
అందుకని ఆ తులసి వెన్ను కూడా ఎప్పుడు పడితే అప్పుడు తుంచరు. శుక్రవారం, మంగళవారం, ఏకాదశి అవి తుంచరు. మిగిలిన రోజుల్లో తులసి చెట్టు మీద ఉన్న వెన్ను ఎప్పుడు ఎండిపోతే అప్పుడల్లా తీసేయాలి, లేకపోతే దానికి బరువుట.
ఓకే.
ఒంటి మీద ఏదన్నా ఆ పనికిరాంది ఉంటే చికాకు ఏది మనకి, అట్లాగే.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని అది ఏపుగా రావాలి అంటే ఆ వెన్ను ఎప్పటికప్పుడు తుంచేస్తూ ఉండాలి.
సో తులసి చెట్టు వల్ల ఎంత పాజిటివిటీ ఉందో అంత హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఆ నేపథ్యంలో చాలా మంది ఊరికే టైం కాని టైంలో తెంచేస్తారనమాట.
చాలా ఉన్నాయమ్మా.
ఇప్పుడు ఇంట్లో మొక్కే కదా, సో టైం కాని టైంలో కోసేస్తారు. అసలు ఏ టైంలో కోయాలమ్మా తులసి ఆకులను అసలు?
అంటే సూర్య సూర్యాస్తమయం అయ్యాక ఏ చెట్టుని ముట్టుకోకూడదమ్మా.
హ్మ్.
అవి కూడా ప్రకృతిని అనుసరించి విశ్రాంతి తీసుకుంటాయి. మనలాగా అర్ధరాత్రులు మేలుకునే దెయ్యాలు కావు కనుక అవి చక్కగా సూర్యాస్తమయం అయ్యేటప్పటికి కొన్ని చెట్ల ఆకులు ముడుచుకుపోతాయి కూడా మనం గమనిస్తే.
అవును. <chuckles> అవును.
కనుక అట్లా విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు వాటి విశ్రాంతిని భంగం చేస్తే మహాపాపం. అనేక పాపాల్లో ఒకటి ఏం చెప్తారో తెలుసా? గాఢంగా నిద్రపోతున్న వాళ్ళని అకారణంగా నిద్రలేపితే కూడా పాపంట.
హ్మ్. అవును.
అకారణంగా, అండర్లైన్.
హ్మ్. అవును.
ఏదన్నా కారణం ఉంటే తప్పులేదు, కానీ అకారణంగా నిద్రలేపితే మహాపాపం. కనుక చెట్లని కూడా అకారణంగా నిద్రపోతున్న వాటిని డిస్టర్బ్ చేస్తే పాపమే కదా.
హ్మ్.
అంచేత సూర్యాస్తమయం అయిన తర్వాత సాధారణంగా ఆ మొక్కలకి నీళ్ళు అవి కూడా ముందరే పోస్తారమ్మా. ఎప్పుడో పొలాలకి నీళ్లు పెడితే తప్ప మామూలుగా అయితే అర్ధరాత్రులు మొక్కలని దగ్గరికి వెళ్ళడం, ఆకులు కొయ్యడం చేయరు. అటువంటి తులసిది అస్సలు చేయకూడదని చెప్తారు.
ఓకే. కొన్నిసార్లు ఒక్కొక్కసారి ఒక ఉన్న ప్లేస్ నుంచి కదిలించి వేరే ప్లేస్‌లో పెట్టాల్సొస్తదమ్మా. అప్పుడు ఏ టైం అయినా ఓకేనా? అంటే దీనికి ఒక పర్టిక్యులర్ టైం ఉందా?
అంటే కోట కోట జరుపుతారా, మొక్క తీసి జరుపుతారా?
ఇల్లు షిఫ్ట్ అవ్వడము. ఆ! కోట కోట. మొక్క కాదమ్మా. కోట కోట. ఇప్పుడు తులసి కోట ఏదైతే ఉందో దాన్ని ఒక పర్టిక్యులర్ టైంలోనే జరుపుతారు. అలా ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చా?
అది కూడా పగలే చెయ్యాలమ్మా.
హ్మ్.
వీలైనంత వరకు మంగళవారం శుక్రవారం కదపడం చెయ్యరు దేన్ని కూడా.
హ్మ్.
దేన్ని కదపనప్పుడు మహాలక్ష్మి స్వరూపమైన లక్ష్మి తులసిని మాత్రం ఎందుకు కదపాలి?
హ్మ్.
అది కూడా మంగళ శుక్రవారం కాకుండా ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఓకే. Thank you.
అది కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకే.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం. ఓకే. సో బిఫోర్ అయితే చేయొద్దు, ఆఫ్టర్ చేయొద్దు. సో మ- మధ్యలో టైమింగ్ చూసుకుని చేయాలి రెండు రోజులు.
పగటిపూటే చెయ్యాలండి, సూర్యుడు ఉండగానే చెయ్యాలి.
హ్మ్. ఓకే. ధన్యవాదాలమ్మా, చాలా చక్కని విషయం తెలియచేశారు.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.